అక్షతకి మెలకు రాగానే ఇక వైష్ణవి చెప్తుంది, ఆ పల్లవి గుండమ్మ ఇద్దరు కలిసి నీతో బంగు తాగిచ్చారే, నీతో నిజం బయట పెట్టించడానికి రాము విషయంలో నువ్వు పైనుంచి తోసావా లేదా అని చెప్పి నీతో నిజం బయట పెట్టించడానికి ఇదంతా చేశారు. నేను కొంచెంలో తప్పించా కాబట్టి సరిపోయింది, లేదంటే ఇరుక్కుపోయే వాళ్ళము. అసలు నోరు జారద్దు అని నీకు ఎన్నిసార్లు చెప్పాను అనగానే, నేనేం చేయనమ్మా, వాళ్ళు ఏదో తాగిచ్చారు కాబట్టి, లేదంటే నేను స్పృహలో ఉంటే నేను నిజం బయట పెడతానా అని చెప్పి అక్షత అంటుంది. ఇక అక్షత ఏదో ఒకటి చేయాలమ్మా పల్లవిని, లేదంటే అసలు ప్రతి దానికి అడ్డుపడుతుంది అని చెప్పి అనగానే, సరే బేబీ ఒక్క నిమిషం ఆగు అని చెప్పి ఒక అతనికి ఫోన్ చేసి ఇక పిలిపిస్తుందనమాట. ఇక అతను ఒక లిక్విడ్ తీసుకొస్తాడు. ఇక అతను ఇలా చెప్తూ ఉంటాడు అక్షత వైష్ణవితోని, ఈ లిక్విడ్ కనుక వాటర్లో కలిపి ఇక మిక్స్ చేసి ఆ వాటర్ కనుక ఎవరైనా కళ్ళల్లో పడిందంటే వాళ్ళు కళ్ళు కనిపించవండి అని చెప్పి అతను చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకెందుకు ఆలస్యం, ఈ నీళ్లు, ఈ మందు కలిపి నీళ్లు ఆ పల్లవి కళ్ళల్లో కొట్టాలి అని చెప్పి అనుకుంటారనమాట అక్షిత వైష్ణవి. ఇక ఒక మగ్గు తీసుకొచ్చి వాటర్ తీసుకొచ్చి ఆ వాటర్లో ఈ లిక్విడ్ కలిపేస్తారనమాట. ఇక ఎప్పుడెప్పుడు పోద్దామా అని చెప్పి రెడీగా అక్షిత ఉంటుంది. అయితే హోలీ సెలబ్రేషన్స్ అయిపోయాక ఉట్టి ప్రోగ్రామ్ పెట్టుకుంటారనమాట గుండమ్మ వాళ్ళు. ఇక ఉట్టి కొడదామని చెప్పి పల్లవి రెడీగా ఉంటుంది. ఇక ఉట్టి కొట్టబోతున్న టైంలో మామూలుగా మొహం మీద నీళ్లు చల్లుతూ ఉంటారు కదా, ఇక మగ్గులో అక్షిత రెడీ చేసుకున్న నీళ్లు కావాలని చెప్పి ఇక పల్లవి కళ్ళలో కొడుతుందనమాట. ఇక ఒక్కసారిగా కింద కూర్చుండిపోతుంది పల్లవి కళ్ళ మంటతోని. అబ్బా కళ్ళు మంట, నాకేం కనిపించట్లేదు, చాలా మండిపోతుందమ్మా అని చెప్పి పల్లవి ఇక ఏడుస్తూ ఉంటుందన్నమాట మంటతోని. అయ్యో ఏమైంది అని చెప్పి ఇటు కామాక్షి అటు గుండమ్మ చూస్తూ ఉంటారు. అయ్యో పల్లవి ఇటు చూడు ఏమైందని చెప్పి చరణ్ కూడా కంగారు పడుతూ ఉంటాడు, పల్లవికి ఏమైందా అని చెప్పి. మరి ఇటేమో అక్షిత వైష్ణవి నవ్వుకుంటూ ఉంటారు. మరి ఏమవుతుంది కమింగ్ ఎపిసోడ్లో పల్లవి కళ్ళకి ఏమవుతుంది, నార్మల్ అవుతుందా లేదా అనేది తెలుసుకుందాము. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.